అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు రెండు వేల ఇరవై మూడు జూలై నుంచి రెండు వేల ఇరవై ఐదు జూలై వరకు, అంటే ఈ టూ ఇయర్స్ టైం పీరియడ్కి సంబంధించి ప్రతి నెల పదివేల రూపాయల జీతం అయితే నష్టపోతున్నారు. సో డిఏల రూపంలో ఈ పదివేల రూపాయల జీతం అన్ని ఉద్యోగులు నష్టపోతున్నారండి. అయితే ఉద్యోగులకు చెల్లించే బకాయిల లిస్టుకి సంబంధించి డిఏ వివరాలు అయితే పూర్తిగా తెలుసుకుందాం. ముందుగా ఈ డిఏ బకాయిలన్నీ జమ అవ్వాలని భావించే ప్రతి ఒక్క ఉద్యోగి కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గవర్నమెంట్ ఎంప్లాయీస్కి సంబంధించి పెండింగ్ డిఏ పర్టికులర్స్కి సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్స్. యాక్చువల్గా జూలై రెండు వేల ఇరవై మూడు వరకు మనం తీసుకున్నటువంటి డిఏ వచ్చేసి thirty three point six seven percentage అండి. కానీ రావాల్సిన డిఏ వివరాలు ఒకసారి తెలుసుకున్నట్లయితే రెండు వేల ఇరవై నాలుగు జనవరి D A three point six four percentage అయితే రావాలండి. దానికి thirty three point six seven పర్సెంటేజ్కు ఈ three point six four percentage add చేస్తే రెండు వేల ఇరవై నాలుగు జనవరికి టోటల్ డిఏ వచ్చేసి thirty three point three thirty seven point three one percentage అండి. ఇక రెండు వేల ఇరవై నాలుగు జూలై డిఏ వచ్చేసి మనకి two point seven three percentage. తద్వారా ఇప్పుడు మొత్తం రెండు వేల ఇరవై నాలుగు జూలై కల్లా మనం forty point zero four percentage డిఏను అందుకుంటాం. ఇక రెండు వేల ఇరవై ఐదు జనవరి డిఏ వచ్చేసి హైక్ అయితే one point eight two percentage రావాల్సి అయితే ఉంది. సో దీంతో total D A forty one point eight six పర్సెంటేజ్కి అయితే చేరుకుంటుంది. ఇక జూలై రెండు వేల ఇరవై ఐదు డిఏకి సంబంధించి two point seven three percentage hike అయితే ఉందండి. దానికి చూసుకున్నట్లయితే టోటల్ డిఏ వచ్చేసరికప్పటికి forty four point five nine percentage అయితే ఉంటుంది. సో కాబట్టి అంటే ప్రతి నెల మనం ఈ డిఏల రూపంలో ప్రభుత్వం దగ్గర నుంచి పదివేల రూపాయల వరకు జీతం అయితే కోల్పోతున్నాం. సో డిఏ మరియు పిఆర్సీ జాప్యం వల్ల తీవ్రమైన నష్టం మూటగట్టుకుంటున్న ఉద్యోగ ఉపాధ్యాయులు అని చెప్పేసి అంటున్నారు. సో నిమ్మకు నీరెత్తినట్లు ప్రభుత్వం అయితే ఉంది. త్వరగతిన వీటికి సంబంధించి ఒక డిసిషన్కి అయితే రావాలి. డిఏలు యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ ప్రతిదీ ఇప్పటి వరకు ఇంప్లిమెంటేషన్ అయితే చేయాలండి. సో రెండు వేల ఇరవై ఐదు జూలై నాటికి మొత్తం పెండింగ్ డిఏలు వచ్చేసరికి ten point nine two percentage అండి. సో తద్వారా టోటల్ డిఏ వచ్చేసి forty four point five nine percentage. మనం అందుకునే డిఏ మాత్రం ఇప్పటికీ thirty three point six seven percentage అయితే ఉంది. సో కాబట్టి so ten point nine two percentage difference అయితే ఉంది. ఈ ten point nine two percentage యొక్క వాల్యూ వచ్చేసరికి మనకి నెలకి మంత్లీ టెన్ థౌజండ్ రూపీస్ అయితే కోల్పోతున్నాం. సో ప్రభుత్వం యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ వీటికి సంబంధించి చర్యలు తీసుకుని ప్రభుత్వ ఉద్యోగుల ఖాతాలో ఈ డిఏ బకాయిలు అయితే జమ చేయాలి. Thanks for watching. Have a next day.